Hi friends, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఎంతో కమ్మగా ఉండేటటువంటి మునక్కాయ పప్పుచారుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఆంధ్ర వాళ్ళకి మునక్కాయ పప్పుచారు అంటే ఒక ఎమోషన్ అండి. మరి అంత కమ్మనైనటువంటి పప్పుచారు కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. మనం తీసుకునేటటువంటి కందిపప్పును బట్టి కూడా చారు రుచి అనేది ఆధారపడుతుందండి. ఈ విధంగా పలుచగా ఉండేటటువంటి కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పారబోసుకోవాలండి. ఈ వేసవి కాలంలో మీకు ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే మనకి వేసవి కాలంలో నీటి కొరత అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా. అయితే ఇలాగా పప్పులు, బియ్యము, కూరగాయలు కడిగినటువంటి నీటిని వృధాగా పారబోయకుండా ఒక గిన్నెలోకో లేదా ఒక బకెట్లోకో తీసుకొని పక్కన పెట్టుకొని వాటిని ప్రతిరోజు కూడా మొక్కలకి పోస్తూ ఉన్నట్లయితే ఈ నీరంతా కూడా చాలా బలంగా ఉండి మొక్కలు బాగా ఎదుగుతాయండి. అలాగే ఎక్స్ట్రాగా నీటిని మనము మొక్కలకి పోయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఈ విధంగా కడిగిన తర్వాత కుక్కర్లోకి ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసుల వరకు మంచినీళ్ళు పోసుకోవాలండి. ఈ కందిపప్పుని మనము కనీసము ఒక గంట సేపు నానబెట్టుకున్నట్లయితే ఇది మెత్తగా ఉడుకుతుంది, అలాగే బాగా ఒదుగుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీనికి సరిపడినంతగా చింతపండుని తీసుకోవాలండి. ఈ విధంగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని నానపెట్టుకోవాలి. ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి పప్పుచారు చేయడానికి పెద్ద టైం పట్టదండి. ఒకవేళ మీరు చాలా త్వరగా చేయాలి అనుకుంటే చింతపండులో వేడి నీళ్ళు పోసినట్లయితే త్వరగా అది నానిపోతుంది. ఈ లోపల ఒక మూడు మునక్కాయల్ని చక్కగా మీడియం సైజులో కట్ చేసుకొని ఈ విధంగా పైనుంచి తోలుని తీసేసుకోవాలి. పైన ఉన్న తోలుని మనం పూర్తిగా తీసేసినట్లయితే అవి గుజ్జుగా ఉడికిపోతాయి అన్నమాట. అందువల్ల అక్కడక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని అవి మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పుని కూడా వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే ఈ మునక్కాయలు చక్కగా ఉడికిపోతాయండి. ఈ లోపల మనం నానపెట్టుకున్న కందిపప్పులోకి రెండు మీడియం సైజు టమాటాలను తొడుములు తీసేసి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఐదారు పచ్చిమిర్చిని విరిచి వేసుకుంటున్నానండి. వీటన్నిటితో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ని రానిచ్చుకుంటే చక్కగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఈ లోపల మునక్కాయలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అవి ఉడుకుతున్నప్పుడు మంచి వాసన అనేది వస్తుంది, అలాగే రంగు అనేది మారుతుంది. గరిటెతోటి తీసి ఇలా పట్టుకొని చూసినట్లయితే కొంచెం మెత్తగా వస్తాయి. వీటిని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నీళ్లు కూడా మనకి రంగు అనేవి మారిపోతాయి.
వీటిని కూడా స్టవ్ నుంచి దించేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల చింతపండు చూడండి చాలా చక్కగా నానిపోయింది కదా. దీని నుంచి మనము గుజ్జుని తీసుకోవాలి. మనం పప్పులో రెండు టమాటాలను వేసుకున్నాం కదండి, ఆ పులుపుతోటి ఈ పులుపు సరిపోతుంది. ఒకవేళ మీరు టమాటాలు లేకుండా పప్పుచారు చేసే పని అయితే ఇంకొంచెం ఎక్కువ చింతపండును వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయిన పప్పులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇక పప్పుచారు మరింత రుచిగా రావాలి అనుకుంటే మనం ఇంట్లో ప్రతి కూరల్లో వాడేటటువంటి సంబార్ కారాన్ని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు పప్పుగుత్తితోటి పప్పుని వీలైనంతగా మెత్తగా మెదుపుకోవాలండి. మనం వేసినటువంటి పచ్చిమిర్చి అలాగే టమాటాలు అన్నింటినీ కూడా బాగా మెత్తగా మెదుపుకున్నట్లయితే వాటిలోని రసం అంతా కూడా పప్పులోకి వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పప్పు పూర్తిగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జుని ఈ విధంగా చేతితో పోసుకోవాలండి. చేతిలోకి మనకి చింతపండు పిప్పి అనేది వస్తుంది, దాన్ని తీసివేసుకుంటూ ఈ విధంగా పోసుకోవాలి. ఇలా చేయటం చేతగాని వాళ్ళు చక్కగా వడకట్టేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ చింతపండులో నేను మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని మూడు సార్లు చక్కగా గుజ్జు మొత్తాన్ని కూడా పిండేసుకొని ఆ తర్వాత పిప్పిని తీసేసానండి. ఇప్పుడు పప్పుని చారుని చక్కగా ఒకసారి కలియబెట్టేసినట్లయితే మనకి చారు ఏ కన్సిస్టెన్సీలో ఉన్నది తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకొని చిటపటలాడివ్వాలండి. ఆవాలు పూర్తిగా వేగిన తర్వాత మాత్రమే మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా చేసుకున్నది, ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి తుంపి వేసుకొని వీటన్నిటినీ కూడా దోరగా వేయించుకోవాలి. పప్పుచారు చాలా రుచిగా రావాలి అంటే మనకి పోపుని సరిగ్గా వేసుకున్నట్లయితే అవి చాలా బాగా వస్తాయి. ఈ ఉల్లిపాయలు అంచులు వెమ్మటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు మనం ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలియబెట్టేసేయాలి. దీంట్లో వేసుకున్న వెల్లుల్లి చక్కగా వేగిపోయి వాసన వస్తూ ఉంటుందండి. ఈ స్టేజీలో ఈ పప్పుచారు మొత్తాన్ని కూడా దీంట్లోకి పోసుకోవాలి. ఒక అర గ్లాసు నీళ్ళను కూడా కుక్కర్లో పోసుకొని తొలుపు పోసుకుంటున్నానండి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్నటువంటి మునక్కాయలను నీటితో సహా పోసుకుంటున్నాను. ఒకవేళ మీకు పులుపు అనేది తక్కువగా ఉంది అనిపిస్తే నీరు వేసుకోకుండా కేవలం మునక్కాయలు మాత్రమే వేసుకోండి.
పప్పుచారు అనేది మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలియబెట్టేసేసుకోండి. అలాగే ఉప్పుని పులుపుని ఒక్కసారి చెక్ చేసుకోండి. పులుపు కనుక తగ్గినట్లయితే ఇంకొంచెం చింతపండుని గుజ్జుని యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గినట్టుగా ఉందండి, అందుకోసం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు చారుని కనీసం ఒక పది నిమిషాల సేపు మరిగించుకోవాలండి. అలాగే చారు మరుగుతున్నప్పుడు మనకి ఒక రెమ్మ కరివేపాకు అలాగే కాడలతో సహా కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఆరేడు సార్లు పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ పప్పుచారు రెడీ అవుతాయండి. మరి ఈ పద్ధతిలో మీరు కూడా మునక్కాయ పప్పుచారు రెడీ చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.